గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం మాట్లాడుకునేది తల్లికి వందనం, అలాగే రైతు భరోసా, అలాగే ఉచిత ఆర్టీసీ బస్సు. ఈ నెల ఇరవై నాలుగు నుంచి అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అవుతాయి కాబట్టి అప్పటి నుంచి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సెలవులు కాబట్టి ఇరవై ఆరు ఇరవై ఏడు సెలవులు కాబట్టి ఇరవై ఎనిమిదో తారీఖుని బడ్జెట్ సమావేశాల్లో ఈ మూడు పథకాల గురించి నిధులు కేటాయించే అవసరం ఉంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. అలాగే జూన్ నెలలో తల్లికి వందనం, జూలై నెలలో అన్నదాత సుఖీభవ, ఉగాదికేమో ఉచిత ఆర్టీసీ బస్సు మహిళలకి. అలాగే ఈ పథకాలకి నిధులు తాజా లెక్కల మేరకు అరవై తొమ్మిది పాయింట్ పదహారు లక్షల మంది అర్హులు ఉన్నారు. ఏది? అన్నదాత సుఖీభవ. అలాగే వీటికి పదివేల కోట్లు అవసరం అవుతాయి. దాంట్లో ఏడు వేల కోట్లు మన గవర్నమెంట్ పెట్టుకోవాలి. అలాగే రైతుకు ఒక్కొక్కరికి ఆరు వేలు చొప్పున ఇస్తున్నారు కదా సెంట్రల్ గవర్నమెంట్. అంటే మన ప్రభుత్వానికి నాలుగు నాలుగు వేలు కోట్లు, ఆరు వేల కోట్లు కలిసి వచ్చి పద్నాలుగు వేల కోట్లు అవుతాయి. అలాగే మొత్తం ఈ పథకానికి ఎంత అవుతుంది అంటే ఇరవై వేల కోట్ల వరకు అవుతుంది మొత్తం. అది సెంట్రల్ గవర్నమెంట్ ఆరు వేల కోట్లు, మన స్టేట్ గవర్నమెంట్ పద్నాలుగు వేల కోట్లు, రెండు కలిపి అన్నదాత సుఖీభవకి ఇరవై వేల కోట్లు అవుతాయి. అలాగే నెక్స్ట్ అమ్మఒడికి ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలకి, అలాగే నెక్స్ట్ పదిహేను పదిహేను ముప్పై వేలు వస్తాయి. అలాగే ఈ పథకం జూన్ నెలలో ప్రవేశపెట్టాలని, జూలై నెలలో అన్నదాత సుఖీభవ, ఉగాది ఉగాది రోజుని ఉచిత ఆర్టీసీ బస్సు. ఆల్రెడీ ఇప్పటికే ఈ సూపర్ సిక్స్ పథకాల్లో వీళ్ళు ఇస్తున్నాయి మాత్రం ఒకటే, పెన్షన్ మాత్రం సూపర్ సిక్స్ పథకాల్లో లేదు. అలాగే ఉచిత ఇసుక సూపర్ సిక్స్ పథకాల్లో లేదు. వీళ్ళు మెయిన్ ఇస్తున్నది మాత్రం గ్యాస్ సిలిండర్ ఒకటే. అది కూడా last Deepavali last year Deepavali start చేశారు. మూడు నెలలకు ఒక బండ తరఫున ఇచ్చి ఇచ్చేలాగా ప్లాన్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు రానున్న రోజుల్లో ఈ సూపర్ సిక్స్ పథకాలలో ఇంకొకటి మెయిన్ ఇరవై లక్షల ఉద్యోగాలు. ఇరవై లక్షల ఉద్యోగాలు అంటే గవర్నమెంట్ ఉద్యోగాలు కాదు, ప్రైవేట్ ఉద్యోగాలు, కంపెనీలు రావాలి, నెక్స్ట్ కంపెనీలు పెట్టాలి, ఇవన్నీ పెద్ద ప్రాసెస్. ఎందుకంటే ఇరవై లక్షల ఉద్యోగాలు రావాలంటే రోజుకి వెయ్యి వెయ్యి ఇస్తే సరిపో గవర్నమెంట్ జాబ్. అలా కాకుండా ప్రైవేట్ కంపెనీలు అన్నీ కలిపి, అంటే ఒక కంపెనీ పెట్టారంటే అక్కడ ఉన్న క్యాంటీన్లు కానీ, అక్కడ ఉన్న ట్రావెలింగ్ కానీ, అక్కడ ఉన్న ఆటో డ్రైవర్ కానీ, అక్కడ ఉన్న బస్ డ్రైవర్ కానీ, వీళ్ళందరూ కూడా ఈ లెక్కలోకి వస్తారు. అలా ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నది లోకేష్ గారు. ఇరవై లక్షల ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాలు అంటే అది జగన్ పని, కానీ హండ్రెడ్ పర్సెంట్ అది కూడా చేయాలనే ట్రై చేస్తున్నారు. అలాగే ఈ మూడు మాత్రం ఉగాదికి అయితే ఉచిత ప్రయాణం మహిళలకి, అలాగే జూన్ నెలలో తల్లికివందనం ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలు ముప్పై వేలు, పదిహేను వేలు చేస్తున్నాం ఒక్కొక్కరికి. అలాగే జూలై నెలలో అన్నదాత సుఖీభవ ఇరవై వేలు ఇచ్చేలా, అంటే ఇరవై వేలు ఒకేసారి ఇవ్వకుండా విడతల వారీగా ఇచ్చేలాగా ప్లాన్ చేస్తున్నారు. అది బడ్జెట్లో పెడతారు ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు.